హలో దోస్తులు, అందరికీ ముందుగా నమస్తే. మా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇవి చూస్తుందంతా మా పంట పొలంలో కలుపు మొక్కలు, ఈ పిచ్చి మొక్కలు ఏపుగా పెరగడం అయితే జరిగింది. పది పదిహేను నుంచి అయితే కురుస్తున్న వర్షాలకు మరి కూలీల సాయంతో మంచిగా కలవడం అనేది జరిగింది. ప్రతి ఒక్క కలుపు మొక్క కూడా వాళ్ళు నీట్గా తీసేయడం అయితే జరిగింది. తీసేసిన తర్వాత ఇలా మొత్తం బోదెలలో అంటే ఇట్లా కుప్పలు కుప్పలుగా వేయడం అయితే జరిగింది. ఒక్కొక్క కుప్ప మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అంటే మామూలుగా ఒక గంపెడు, రెండు గంపలు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇదంతా కూడా ఒకతాట జమ చేసి అవి అంతా కూడా మేమైతే నీట్గా కూడా కుప్పలు అనేది కూడా ఎత్తేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే నీట్గా ఎత్తేయకుంటే కింద ఉంటే కూడా కొన్ని వదిలేస్తే అక్కడ మళ్ళీ వర్షాలకు కురుస్తున్న వర్షాలకు అవి నార్కొని మళ్ళీ అక్కడ ఏపుగా పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొత్తం కూడా ఇవన్నీ గంప ద్వారా ఎత్తుకొని మళ్ళీ తర్వాత ఏదైతే చేనులోనే మేము ఒక లొంద కొట్టామో ఆ లొందలో ఇవి ఈ పిచ్చి మొక్కలు అంటే కలుపు మొక్కలు ఆ లొందలో వేయడం అనేది జరుగుతుంది. ఆ లొందలు వేసిన తర్వాత అవి కురుస్తున్న వర్షాలకు మరి లేకుంటే బోర్ వాటర్ కూడా అందులో వదులుతాము. ఆ లొందలో అవి మురిగిపోవడం అనేది జరుగుతుంది. ఆ మురిగిపోయిందంతా కూడా మాకు ఎరువుగా కూడా మాకు ఉపయోగపడుతుంది. అది కూడా మేము అక్కడక్కడ మేము చేన్లలో వేస్తున్న పంటలకు కూడా అది మురిగిపోయిన తర్వాత అది మేము చల్లేస్తాము. చాలా అంటే చాలా మంచిగా ఉపయోగపడుతుంది.